అట్టహాసంగా ప్రారంభమైన కెనరా బ్యాంక్ అధికారుల సంఘం ఇరవైవ త్రైవార్షిక జాతీయ సమావేశాలు కెనరా బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఇరవైవ త్రైమార్ త్రైవార్షిక జాతీయ మహాసభలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి యాభై వేల మంది సభ్యత్వం కలిగిన ఈ సంఘానికి తెలుగువారైన శ్రీ కె రవికుమార్ జనరల్ సెక్రటరీగా నాయకత్వం వహిస్తున్నారు విశాఖపట్నం రాడిసెండ్లు హోటల్లో జరుగుతున్న ఈ సమావేశం ప్రారంభోత్సవ కార్యక్రమానికి కెనరా బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సీఈఓ సత్యనారాయణ రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు శ్రీ సత్యనారాయణ రాజు మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన కెనరా బ్యాంకు తమ ఖాతాదారులకు విశేష సేవలు అందిస్తూ దేశ ప్రగతిలో ముఖ్య భూమిక వహిస్తుందన్నారు కెనరా బ్యాంక్ అభివృద్ధిలో కెనరా బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ పాత్ర ఎనలేనిదని ఆయన కొనియాడారు తెలుగు యువకుడైన శ్రీకే రవికుమార్ నాయకత్వంలో దేశ వ్యాప్తంగా ఉన్న బ్యాంక్ అధికారులందరూ ఏకతాటిపై నడిచి అందిస్తున్న బ్యాంకింగ్ సేవలు దేశ ప్రగతికి ఎంతో దోహదపడతాయన్నారు ఈ కార్యక్రమంలో కె సత్యనారాయణ రాజు జీవితంలో ఇంతింతై వటుడింతైగా ఎదిగిన క్రమాన్ని పొందుపరిచిన పుస్తకాన్ని తన మాతృమూర్తి శ్రీమతి రామసీత గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హర్దీప్ సింగ్ అహులువాలియా విజయవాడ సర్కిల్ జనరల్ మేనేజర్ శ్రీమతి విజయలక్ష్మి కమిటీ చైర్మన్ రమాప్రసాద్ దేశవ్యాప్తంగా ఉన్న అసోసియేషన్ ప్రతినిధులు అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు Is a reflection of India's deeply rooted a nation where every culture shines, every voice. Pulse, the pulse of C B O A. From the shipbuilding capital of the nation, where industry meets inspiration and where progress meets ambition, like a. Your know, attitude fosters throughout. And today, I has... once. It will be remembered in our hearts. Daniel will not be held in Vishakhapatnam. It will be felt in Vishakhapatnam. ...and purpose because history is in the making right here, right now. Most respected, honorable M.D. and CEO, the Chairman, Sri Hardeep Singh Alovanya, sir, Chairman, Shri Jacob P.C., sir, President, Shri Rajiv Nikam sir, the leader of our leaders, the top... Your leadership, and <laughs> Dear friends, our next guest of honor is a visionary who blends his three started his banking career as an agricultural field officer in 1992 at Allahabad Bank he has vast experience in all the fields be it rural urban metro in india or overseas this proven వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ని క్లిక్ చేయండి